Hi hello friends, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు జగద్ధాత్రి సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగనుంది అంటే, అంటే ఇక్కడ పాపం కౌశికి అయితే చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటుందన్నమాట. ఎందుకంటే పోలీసులు అయితే ఇంటికి వచ్చేస్తూ ఉంటారనమాట. ఎందుకంటే ఇంకా 4 గంటల సమయం ఉందిలే అనేసి అలా బాబుని ముద్దాడుతూ కూతుర్ని కూడా చాలా అంటే చాలా ముద్దాడుతూ ఉంటుందన్నమాట. సడన్గా ఇక 4 గంటల సమయం అయిపోయేసరికి పాపం కౌశికి కూతురు అయితే చాలా అంటే చాలా ఏడుస్తూ ఉంటుందన్నమాట. ఎందుకంటే పోలీసులు వచ్చి అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోతారు అనేసి పాప బాగా ఏడుస్తూ ఉంటుందన్నమాట. ఇక కౌశికి కూడా వాళ్ళ బాబుని చూసేసి చాలా అంటే చాలా బాధపడుతూ హక్ చేసుకుంటూ ముద్దు పెడుతూ ఉంటుందన్నమాట. అప్పుడే పోలీసులు అయితే ఇంట్లోకి వచ్చేసారనమాట. ఏంటి కౌశికి గారు, ఇక బయలుదేరదామా మనము? ఎందుకంటే మేము మీకు ఇచ్చిండే సమయం అంటే మీకు ఇచ్చిండే సమయం అనే కంటే కోర్టు వాళ్ళు మీకు ఇచ్చిండే సమయం అయిపోయింది, బెయిల్కి ఇచ్చిండే సమయం అయిపోయింది కాబట్టి మిమ్మల్ని అరెస్ట్ చేయక తప్పదు కాబట్టి మరి ఇక వెళ్దామా అండి కౌశికి గారు అనేసి పోలీసులు అంటూ ఉంటే సరే వస్తాను అనేసి బాబునైతే చేతిలోకి తీసుకొని ఒక ముద్దు పెట్టేసి కాచి చేతిలోకి పెడుతుందనమాట. కాచి బాబు జాగ్రత్త, బాగా జాగ్రత్త చూసుకో అనేసి బాబునైతే కాచి చేతిలోకి పెట్టేసి ఇక పాపనైతే దగ్గరికి తీసుకొని పాపను కూడా హక్ చేసుకొని కిస్ చేస్తుందనమాట. పాపం పాప మాత్రం చాలా అంటే చాలా ఏడుస్తూ ఉంటుందన్నమాట. అలా కౌశికినైతే పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్తూ ఉంటారనమాట. అలా తీసుకెళ్తూ ఉంటే ఇక్కడ వెనకాల నుంచి వైజయంతి మరియు నిషి యువరాజ్ చాలా అంటే చాలా సంతోషపడిపోతూ ఉంటారనమాట. ఇక ఈ రోజుతో ఈ పీడ విరగడైపోతుంది అనేసి వీళ్ళు ముగ్గురు చాలా సంతోషపడిపోతూ ఉంటారనమాట. కానీ నిషి అయితే ఈ రోజు నుంచి అంటే ఈ వదిన్ని అరెస్ట్ చేసేసారు కాబట్టి ఇక ఏ టెన్షను లేదా, ఒక 14 ఏళ్ళు జైల్లో పెట్టేశారు, ఆ లోపు మనం అంతా సెటిల్ అయిపోవచ్చు. అంటే ఈ వజ్రపాటి స్థానానికి నేను వచ్చేసాను, అంటే ఒక మకుటం లేని మహారాణిలా నేను ఆ స్థానంలో కూర్చొని నాదే నడుపుతాను అనేసి నిషి అయితే చాలా అంటే చాలా సంతోషపడిపోతూ ఉంటుందన్నమాట. అలా కౌశికి అయితే బాబుని మా పాపని వదిలిపెట్టి ఏడుస్తూ వెళ్తూ ఉంటుందన్నమాట. అలా వెళ్తూ ఉంటే బయట అయితే జగదాత్రి కేదార్ అయితే బైక్ పైన వచ్చేస్తారనమాట. అలా రాగానే ఏంటి ఆగండి అనేసి అనడంతో అందరూ చాలా సంతోషపడిపోతారనమాట. ఎందుకంటే ఏదైనా సాక్ష్యం తెచ్చారేమో ఆ వదిన్ని అరెస్ట్ చేయకుండా ఉండడానికి అనేసి అనుకుంటూ కాచి అయితే ఏంటి ఏంటి జగదాత్రి, మీరు ఏదైనా సాక్ష్యం తెచ్చారా, అక్కని అరెస్ట్ చేసే అవసరం లేదా అనేసి కాచి అడుగుతూ ఉంటుందన్నమాట. అప్పుడే బూచి ఏమంటాడు అంటే పోలీసులు ఇక వదిన్ని అరెస్ట్ చేసే అవసరం అయితే లేదు కదా, చెప్పు జగదాత్రి, చెప్పు జగదాత్రి అనేసి బూచి అడుగుతూ ఉంటాడనమాట. కానీ జగదాత్రి అయితే ఏం మాట్లాడకుండా అలానే సైలెంట్గా ఉంటుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.